జై శ్రీరామ్. రామచంద్ర రామభద్ర కరుణారస హృదయ పాహిమాం రక్షమాం. అమ్మ తల్లి సీతమ్మ తల్లి, నీ కరుణ నీ దయ ఈ బిడ్డల మీద కాస్త ఉంచు. జై శ్రీరామ్. శ్రావణభూతి పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. ఎందుకు శ్రావణభూతి పరిగెత్తుకుంటూ వస్తున్నావు అని వినయశీలుడు అడిగాడు. ఆ శ్రావణభూతి వచ్చి, గురువుగారు గురువుగారు భూతి ఏం చేస్తున్నాడో తెలుసా మీకు అన్నాడు. నాకు చెప్పకుంటే అటు తెలుస్తుంది నాయన అన్నాడు సత్యనిష్ఠుడు. ఇలా రండి అని తీసుకెళ్తే ఒక పెద్ద కట్టెల మోపు పోగేసేసి దానికి నిప్పు పెట్టి అది పెద్దగా మంటుకుంటూ ఉంది. ఆ పక్కనే ఉన్నటువంటి చిన్న చిన్న మొక్కలు కూడా వేడికి కాలిపోతుంది. సత్యనిష్ఠుడు వాడి మీద త్వరగా ఈడ్చుకురాబోండి నాయన అని చెప్పి శిష్యులు పంపారు. వాళ్ళు తీసుకొచ్చారు. ఏమి శ్రావణభూతి మళ్ళీ ఇట్లాంటి పనులు చేస్తున్నావు, ఎందుకు తగలబెట్టావు? ఆ పక్కనంతా కూడా చిన్న చిన్న ఇళ్ళంతా దూర దూరంగా నిప్పు ఎగిరి పడి అవి అంటుకుంటే ప్రమాదం కదా అని అంటే, గురువుగారు మీరు చెప్పారు కదా కర్ర పొలాలు తెచ్చి మంట పెట్టి వంట చేయమని, నేను మంట చేస్తున్నాను, ఆ మంటలో వంట ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నాను. మంట పెడితే దాంట్లోంచి వంట వస్తుందా? నేను కర్ర పొలాలు తెచ్చి అన్నం వండిపోయి కూడా పెట్టరా బాబు అంటే, నువ్వు కర్ర పొలాలు తెచ్చేసి ఒక పెద్ద పోగేసి పెద్ద ఎత్తున భోగి మంట వేసేట్లు వేసేసిస్తే అందులో నుంచి వంట ఎట్లా వస్తుంది? వంట వండాలంటే పొయ్యిలో పెట్టాలి, దాని పాత్ర పెట్టాలి, పాత్రలో బియ్యం వేయాలి. ఇదిరా నాయన వాడబోతుంటే నేను ఎప్పుడు చూడలేదు గురువుగారు. సరే, నాయన వినయశీల, వీని చేత రోజు అన్నం వండించే పని చేయొచ్చు అని అన్నాడు. అప్పుడు తేజస్విని, గురువుగారు ఆ పని మాత్రం చేయకండి, వాడు అన్నం వండితే అవి రాళ్ళు ఉంటాయో లేకపోతే అన్నం ఉంటుందో లేకపోతే ఇంకేముంటుందో, సున్నం వేస్తాడో వాడు ఏదైనా కలిపేస్తాడు, వాడిని గమ్మని కూర్చోబెట్టి వేసిన తినమని చెప్పండి అని అంది తేజస్విని. నువ్వు చెప్పింది కూడా సరైన సలహా అమ్మ, బాగుంది. అంటే ఇలాంటి వాళ్ళు కూడా ప్రపంచంలో ఉండారు. అంటే అవసరమైనప్పుడు మన పనులు మనమే చేసుకోవాల్సి వస్తుంది. అలాంటి సమయంలో మనకు సరైన జ్ఞానం లేకపోతే ఇలా తెలియకుండా చేసి లోబికి నాలుగింతల నష్టం అనే కథ జరుగుతుంది. కాళీ జై శ్రీరామ్. నమో కృష్ణ నమో కృష్ణ గోవింద ముకుంద మాధవ పాహిమాం రక్షమ. కృష్ణం వందే జగద్గురు.